Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే ఇప్పుడు మనం అదిగోండి, మన ఉప్పు కొటారి దగ్గర అయితే ఒక కుంటలో చాలా చేపలు అయితే ఉన్నాయి. ఆ చేపల్ని మా వాళ్ళు ఎలా పట్టారంటే దోమ తెరతో అయితే పట్టారు. అది ఎలా పట్టారు అని చూద్దాం. ఎన్ని చేపలు పడ్డాయి కూడా చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
వాళ్ళు ఎండబడి వస్తారు, చూద్దాం.
నువ్వు లుంగి ఇప్పురే, లుంగి ఇప్పి కూకో, లుంగీలే వస్తాయి.
లుంగీ కొత్త.
ఎలా అన్నీ ఉంటాయి.
ఇజుడు ఇటు పోయి గుట్టకేయండి. ఈ గుట్ట కింద ఉన్నాయి. ఈ గుట్ట కింద చేరింది.
గుట్టకైతే ఆ కంప లాగొచ్చు. అడుగు అయినా ఈ వాళ్ళకెట్ట.
పైకి పైకి పెట్టు, లుంగి పైకి పెట్టు.
దోమ తెరన్నా ఇంకా పెద్దదిగా పెద్దదిగా.
చూడు అన్న, ఆదన ట్రాండి ఇటుకు వస్తాయి. ఇది ఈ గుట్ట కిందకు వస్తాయి.
చూసి పట్టుకో రాజు శంగు.
మళ్ళీ నువ్వా?
అది అంత చీన అల్లాడు పోయి నువ్వు ఆడుండు పోకుండా.
అందుకే నేను మట్టి కొంచెం హైట్గా వేసుకుంటే సరిపోతుంది.
ఆడ కట్టబెట్టు, అటు పోకుండా. మీరు వంగండి.
జలాలు కూడా
రాలా.
ఇటుకి రావాలన్నా మీరు.
అయ్యా, చెంగు కింద కొంచెం. అరే రే రే, రాజు పిలిచి పిలిచి ఇటురండి, ఇటురండి.
అన్నా. అటు కాదు, ఇటుకి రావాలా, ఇటుకి రావాలా.
అబ్బాయిని తిరిగి రమ్మను. నువ్వు కాలే ఆడ. కింద కొంచెం వలగానొస్తుంది వాటికి.
చూడు బురదల కింద చూడు, కాలు కింద పెట్టు ఒకటి. అన్నా, కాలు కింద పెట్టు అది.
ఇగో, ఇటు వచ్చినాయి అన్నీ ఇగో.
ఇదిగో ఈ గుట్ట కిందకి దెంకెళ్తున్నాయి, మొత్తం దెంకెళ్తున్నాయి.
ఒకటి వాళ్ళ.
ఇట్రా ఇట్రా, ఇజ్జుడు ఇప్పుడుకైనా రా ఇటుకి రా, ఇట్రా లాక్కొని రా, గబాన్ లాక్కొని రా, లాక్కొని రా, లాక్కొని రా.
ఆడ పెట్టు.
ఆడ పెట్టు. ఇంకా యువతలకు రా అను. కాలు కింద బాబాయ్, కిందకు వదిలే.
ఆ టైట్ లేదు రాజు.
అట్రా.
దొరకలేయ్యా, దొరకు.
దానికి వస్తాయి పట్టుకోమని.
దానికి వస్తాయి కానీ.
అసలు వాళ్ళ ఎట్టేసారా?
ఎవరు నీకుంటే.
లేకపోతే మొత్తం తోలండట్టు నువ్వు ఆడ కట్టబెట్టమని కదా.
ఏంటే?
నిన్ను. ఆ, అది తోక అంత పొడుగు కూడా లేదు, ఎట్ట పడుతుందా? మొత్తం తోల దొరికే.
చేస్తున్నా పుట్టాడు. ఆడ నుంచి, ఆడ నుంచి రా, ఆడ నుంచి రా.
ఇదిగో మొయ్యి పిల్లలు.
చూడన్నా, ఇటు చూడు, ఇగో కాలు సందు ఏలు సందులో పెట్టుకో ఒకదాన్ని. అది అట్ట నేలకంట వచ్చి.
ఆడే ఉండాలి మీరు వచ్చేస్తా. మట్టి వల కానొచ్చే గుడ్డ కానొచ్చే ఏంది కట్టి అసలు ఏమి హ్యాపీ
చెక్కువలయ్యే.
పూకులేవని కొత్త మూసుకోరే ఎక్కువ రాజా లుంగి అంత అయితే అట్టరా.
కొత్త తిని పడితే ఇప్పుడు దాని లైఫ్లో వస్తాయి.
అన్న ఇది చూడు, ఆంది నువ్వు ఇట్రా, ఆయన అడిగిరా, ఈ గుట్టు కింద ఉన్నాయి.
చక్కగా ఇటు రాయండి.
ఈ గుట్ట కాడ ఉంటుంది.
అదే.
ఇప్పుడు ఆడదా చూద్దాం, వెళ్దాం.
ఆ గుట్టకాడ ఉన్నాయి చేపలు.
అది పెద్దదిరా.
అదే చూస్తున్నా.
ఇంకొక
లాగు లాగు అడ్డోలు.
మోటార్ ఏది రాయి మోటార్ తెస్తున్నాడు.